Varalakshmi Sarathkumar తన లవర్ నికోలై సచ్దేవ్తో కలిసి ఇటీవలే ఏడడుగులు వేశారు. వీరి పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. కుటుంబ పెద్దల అంగీకారం, ఆశీర్వాదంతో వీరి పెళ్లి ఘనంగా జరిగింది. అయితే వివాహ జీవితంలోకి అడుగుపెట్టిన వెంటనే తన భార్యకి ఎప్పటికీ గుర్తుండిపోయే ఓ బహుమతి ఇచ్చారు నికోలై. పెళ్లి తర్వాత ప్రతి అమ్మాయికి ఇంటి పేరు మారడం సహజం. కానీ నికోలై ఇందుకు భిన్నంగా చేశారు. పెళ్లి తర్వాత అందరిలాగానే నా భార్య కూడా తన ఇంటి పేరు మార్చుకోవడానికి సిద్ధపడింది. కానీ ఇందుకు నేను ఒప్పుకోలేదు. ఆమెకి ఓ ప్రత్యేక బహుమతి ఇవ్వాలనుకున్నాను. అందుకే నా పేరులో వరలక్ష్మి శరత్ కుమార్ని కలుపుకొని నికోలై వరలక్ష్మి శరత్ కుమార్ సచ్దేవులుగా మార్చుకున్నాను. రేపు నా పిల్లలకు కూడా వరలక్ష్మి శరత్ కుమార్ అనే పేరు వారసత్వంగా వస్తుందని చెప్పారు. ఇది నా భార్యకి నేను ఇచ్చిన కానుక అని నికోలై చెప్పుకొచ్చారు. అంతేకాకుండా పెళ్లి తర్వాత Varalakshmi నటిస్తుందా లేదా అనే డైలమాపై కూడా ఓ క్లారిటీ ఇచ్చారు నికోలై. నా భార్య మంచి నటి మాత్రమే కాదు, అంతకు మించి మంచి వ్యక్తి కూడా. తన నుంచి రోజుకో కొత్త విషయం నేర్చుకుంటున్నానని, అలాగే త్వరలోనే తమిళం కూడా నేర్చుకుంటానని చెప్పాడు. ఇక పెళ్లి తర్వాత కూడా ఆమె ఎప్పట్లాగే సినిమాల్లో నటిస్తుంది అంటూ సచ్దేవ్ క్లారిటీ ఇచ్చారు. ఇక పెళ్లి ఫోటోలు షేర్ చేస్తూ Varalakshmi ఓ ఎమోషనల్ నోట్ను పోస్ట్ చేశారు. మొత్తానికి నా పెళ్లి జరిగిపోయింది. నా రాకుమారుడు నన్ను పెళ్లి చేసుకోమని అడిగాడు. నేను చేసుకున్నాను. ఎప్పటికీ కొనసాగే ఈ మజిలీలో అప్పుడే ఒకరోజు గడిచిపోయింది. I love you Nikolai. ప్రపంచంలోనే అందమైన పెళ్లి కూతురు నేనే అనిపిస్తుంది అంటూ Varalakshmi పోస్ట్ చేసింది. దీనికి సెలబ్రిటీలతో పాటు నెటిజన్లు, ఫ్యాన్స్ శుభాకాంక్షలు చెబుతూ కామెంట్స్ పెడుతున్నారు. ఇక కెరీర్ విషయానికి వస్తే టాలీవుడ్ టు కోలీవుడ్ లో లేడీ విలన్ పాత్రలో నటిస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది Varalakshmi. ముఖ్యంగా టాలీవుడ్ లో ఆమె చేసిన క్రాక్, వీరసింహారెడ్డి, కోటబొమ్మాలి పిఎస్ సినిమాలైతే Varalakshmiకి అద్భుతమైన ప్రశంసలు దక్కేలా చేశాయి. ఇక ఈ ఏడాది రిలీజ్ అయిన హనుమాన్ చిత్రంలో హీరోకి అక్క పాత్రలో కూడా అద్భుతంగా నటించింది Varalakshmi. ఇటు విలన్ గా అటు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా సత్తా చాటుతూ దూసుకుపోతుంది.